అనుదినము ఉదయకాలం ఇలా యూట్యూబ్లో కలుసుకొని ప్రేమ వందనాలు చెప్పుకొని నూతన శుభములతో దీవించబడే కృపా ధన్యత భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మరి మీ అందరికీ మరోసారి యూట్యూబ్లో ఇలా కలుసుకొని మరి దేవుని మాటలు చెప్పే కృప దేవుడు అనుగ్రహించారు. మరోసారి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం, అమ్మ చనిపోయినటువంటి రోజు. మరి సరిగ్గా సంవత్సరమైంది. ఈ దినం ప్రత్యేక కార్యం, సంవత్సరీకం. పోయిన సంవత్సరం ఫిబ్రవరి నెల 9వ తారీఖు మరి అమ్మ చనిపోయినటువంటి రోజు. మరి అదే ఈరోజు మరి సంవత్సర కార్యముగా అమ్మను జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకార్థ కూటం పెట్టుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు ఇప్పుడు ఇక్కడ అమ్మ సమాధి దగ్గర ఉన్నాం. మరి ఇలా చూడండి, ఇక్కడే మరి అమ్మని భూస్థాపిత కార్యక్రమం చేశాం. అమ్మ కంటే ముందుగా నాన్న చనిపోయారు. అయితే నాన్న ఇక్కడ క్రింద పెట్టడం జరిగింది. తర్వాత అమ్మ చనిపోయిన తర్వాత ఈ సమాధిలోనే లోపల నాన్నకు పై భాగాన ఈ సమాధి పునః ప్రారంభం అంటే కట్టేటప్పుడే రెండు విధాలుగా, రెండు భాగాలుగా, అంటే అమ్మని కూడా చనిపోయిన తర్వాత ఇక్కడే భూస్థాపిత కార్యక్రమం చేసేటట్లుగా సహోదరులు ప్లాన్ చేసి ఇలా కట్టడం జరిగింది. అయితే మరి ముందుగా నాన్న చనిపోయినప్పుడు ఇక్కడ భూస్థాపిత కార్యక్రమం చేయటం, అలాగే మరి ఫిబ్రవరి 9 పోయిన సంవత్సరం అమ్మ చనిపోయినప్పుడు ఇక్కడే ఇందులోనే పైన అమ్మను ఆ రీతిగా భూస్థాపిత కార్యక్రమం చేయటం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి దేవుని పిల్లలమైనటువంటి మనకు ఈ సమాధి కార్యక్రమాలు ఎంతో శ్రేష్టమైనవి. ఎందుకంటే ప్రభు చెప్పాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఇక ఎప్పటికీ చనిపోడు అని ప్రభు చెప్పాడు. యేసయ్య ఈ లోకానికి రాకమునుపు ఈ లోకాన్ని, ప్రపంచాన్ని, మానవాళిని మరణం ఏలింది. అపవాది యొక్క ప్రధానమైన పట్టు, ఉరి, ఉచ్చు, వల, బోను ఏమిటంటే మనిషిని భయపెట్టి పాపములో పడవేసి తుదకు మరణానికి తీసుకుపోయి ఆ తరువాత నిత్య నరకాగ్నిలో పడవేసే పరిస్థితి. అయితే దానికి యేసయ్య వచ్చి ఫుల్ స్టాప్ పెట్టి ఆనకట్ట వేసి ఆయన ఈ లోకంలో మనవలే పుట్టి ఆయన మరణాన్ని జయించాడు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఆయన పాపము లేకుండా పుట్టాడు, పాపము లేకుండా జీవించాడు, పాపులమైన మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన మరణించి తిరిగి లేచాడు. ఏ దేవునిలో దేవతలో, ఏ నరునిలో మనిషిలో లేనటువంటి ఈ ప్రత్యేకమైన అర్హతలు, యోగ్యతలు, సుగుణాలు మన ప్రభువులో మాత్రమే ఉన్నాయి. పాపము లేకుండా పుట్టి, పాపము లేకుండా జీవించి, పాపులమైన మన కొరకు ప్రాణం పెట్టి ఆయన మరణించి తిరిగి లేచాడు. కాబట్టి ప్రభు చెప్పాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎప్పటికీ చనిపోడు అని చెప్పి అమ్మ నాన్నలు ఇద్దరు ప్రభు నామమందు విశ్వాసముంచారు. నాన్నగారు కూడా బాప్తిసం పొందాడు, దేవుని మందిరానికి వెళ్ళాడు. ఒకరోజు నేను మరి మినిస్ట్రీలో ఉన్నప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి చెప్పారు, అయ్యా నేను మందిరానికి పోతున్నాను, బాప్తిస్మం తీసుకుంటున్నాను అని చెప్పి ఆయన బాప్తిసం పొందటం జరిగింది. మరి అమ్మ ముందుగానే, మాకంటే ముందుగానే ఆమె దేవునిలో ఉండి ప్రార్థనా పరురాలై చక్కగా మా కొరకు ప్రార్థన చేస్తూ ప్రభువులోనే జీవితాన్ని పెట్టుకొని అన్ని సంపూర్ణముగా దేవుని వాక్యాన్ని నెరవేర్చి ఆమె ప్రభువునందు నిద్రించింది. దేవుని బిడ్డలారా, ఈ మాటలు చెప్పుటలో ఉద్దేశం ఈరోజు ప్రత్యేకంగా అమ్మని నాన్నని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే మన జీవితాలు మరి ఈ మధ్య సువార్త కూడా నేను ప్రకటిస్తూ ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అదేమిటంటే మానవుని జీవితం మరణముతో, మృత్యువుతో, సమాధితో అంతమయ్యేది కాదు. మరణం తరువాత జీవితం ఉంది. ఈ లోకానికి, ప్రపంచానికి, మానవాళికి ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను అని చెప్పి. కాబట్టి మార్గమై ఉన్న యేసు ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఈ మాటలు నూతనంగా ఎవరైనా వింటూ ఉంటే, ప్రియ సహోదరుడా, సహోదరి, యేసయ్య నీ కొరకు ఈ లోకానికి వచ్చి నీ పాపముల నిమిత్తం ఆయన చనిపోయి తిరిగి లేచారు. నీవు యేసునందు విశ్వాసముంచి నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి క్రొత్తగా జన్మించిన శిశువు వలె నీవు మారి మారు మనసు పొంది ప్రభువుని సేవిస్తే మరణము తరువాత పరలోక రాజ్యములో నిత్య జీవములో నీవు ప్రవేశిస్తావు. ఈ భూలోక జీవితం 70 సంవత్సరాలు, అధిక బలముంటే 80 సంవత్సరాలు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏదో ఒక రోజున పుట్టిన ప్రతి ఒక్క మనిషి చనిపోతాడు. అయితే మరణం తరువాత నరకానికి పోతావా, లేక ప్రభువుతో పరలోకములో ఉంటావా? ఒక్కసారి ఆలోచించు. ప్రభువుతో ఉంటే, ప్రభువును కనుగొంటే, ప్రభు రక్తములో కడగబడి నీ పాపములు మరి విడిచిపెడితే, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే నీవు పరలోక రాజ్యములో ప్రవేశిస్తావు. అమ్మా నాన్న రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తీసం పొంది చక్కగా తమ జీవితాలను ప్రభువులో పెట్టుకొని మమ్మలను పెంచి మరి పెద్దవారిగా చేసి ఇలా దేవునిలో ఉండేటట్లు మరి వారు ఎంతో మరి తమ కర్తవ్యాన్ని వారికి మేము పుట్టినటువంటి ఆ పుట్టుకను సార్థకం చేశారు దేవుని బిడ్డలారా. కాబట్టి వారు రక్షణ పొందారు, మేము రక్షణ పొంది ఉన్నాం, దేవుని సన్నిధిలో మా జీవితాలు పెట్టుకొని ఉన్నాం. కాబట్టి ఇది నా కుటుంబము యేసయ్య కుటుంబం. మనమందరం యేసయ్య కుటుంబాలుగా యేసయ్యను నమ్ముకొని యేసు రక్తములో కడగబడి పాపాలు విడిచిపెట్టి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే దిశగా నడిపించబడి ఆ పరలోకములో ఉన్న పెద్ద కుటుంబం దేవుని కుటుంబంలో కలిసి ఉండాలని ఈ మాటలు నేను మీకు వినిపిస్తున్నాను. కృప కలుగునుగాక. మీరందరూ రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తీసం పొంది ప్రభువులో మీ జీవితాలు పెట్టుకొని సదాకాలం ప్రభువుతో ఉండాలని కోరుకుంటున్నాను. కృప కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు నాన్న. ఈ మాటలు ఊటలు వ్యర్థముగా పోకుండా అయ్యా మా ప్రియుల హృదయాలలో నాటబడి విశ్వాసులు ఆత్మీయులను నూతనంగా బలపరచండి. రక్షణ పొందని వారు ఎవరైనా నూతనంగా నాన్న ఈ వీడియో చూస్తుంటే వారి జీవితాలు, బ్రతుకులు, మనస్సు మార్చి నీవు నిజమైన దేవుడవు అని తెలుసుకొని మీ రక్తములో వారి పాపములు కడగబడి నిజముగా వారు రక్షణ పొందినట్లుగా కృప చూపి సహాయం చేసి నాన్న ఒక ఆత్మనైనా నూతనముగా రక్షించండి ప్రభు. మీకు స్తోత్రాలు. ఈ దినం ప్రత్యేకంగా అమ్మ కార్యాన్ని ఆశీర్వాదకరంగా, జయకరంగా, దీవెనకరంగా జరిగించి ముగించండి. శాంతి సమాధానం అనుగ్రహించండి, మేలు చేయండి, ప్రతి కీడు నుండి తప్పించండి. పెద్ద తమ్ముడు కుటుంబాన్ని, చిన్న తమ్ముడు కుటుంబాన్ని, కృపలో మమ్ములను, పిల్లలను అందరినీ జ్ఞాపకం చేసుకునండి. బంధుమిత్రులందరినీ జ్ఞాపకం చేసుకొని క్షేమస్థితిలో ఉంచండి. కృప కలుగునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.